Neti Charitra ముఖ్యాంశాలు. భారతదేశంలో టెక్నాలజీతో పేదలకు సత్వర సేవలు అందుతున్నాయంటూ ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. బెంగళూరులో జరిగిన టెక్ సమిట్స్ ట్వంటీ ట్వంటీ సదస్సులో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన ప్రసంగించారు. ఢిల్లీలో కరోనా వణికిస్తున్న వేళ సీఎం కేజ్రీవాల్ మాస్కులు వినియోగించిన వారికి రెండు వేల అపరాధం వసూలు చేయాలని కీలక ఆదేశాలు జారీ చేశారు. వైఎస్ఆర్ చేయూత ద్వారా పాడి పశువులను పంపిణీ చేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. మొదటి విడతగా చిత్తూరు, ప్రకాశం, కడప జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేయాలని పేర్కొన్నారు. ఓ మహిళా సాఫ్ట్వేర్ ఉద్యోగిని భవనంపై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడడం సికింద్రాబాద్లో కలకలం రేపింది. విశాఖ జిల్లా కొత్తపల్లి జలపాతాల వద్దకు వచ్చి వెళ్తున్నవా పర్యాటకుల కారు బోల్తా పడడంతో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా ఇరవై మూడు టన్నుల సబ్సిడీ బియ్యంతో పాటు లారీని సీజ్ చేశారు. సామాజిక మాధ్యమాల్లో వస్తున్న పుకార్లను నమ్మరాదంటూ టీటీడీ అధికారులు పేర్కొన్నారు. శ్రీవారి దర్శనానికి పది సంవత్సరాల లోపు, అరవై సంవత్సరాలు పైబడిన వారికి దర్శనానికి అనుమతించడం లేదని చెప్పారు. తమిళ నటుడు అజిత్ కి ప్రమాదం జరిగింది. వలిమై సినిమా షూటింగ్ లో బైక్ తో ఫైటింగ్ చేస్తున్న సందర్భంగా ఈ స్వల్ప గాయాలయ్యాయి. ఎన్నికల కమిషనర్ గా నిమ్మగడ్డ రమేష్ ఉన్నంత వరకు ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగవంటూ మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గన్నవరం విమానాశ్రయంలో కస్టమ్స్ అధికారులు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా సుమారు కోటి విలువైన బంగారాన్ని సీజ్ చేశారు. చిత్తూరు జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం సీఎం జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లిలో కలిశారు. జిల్లాకు చెందిన పలు విషయాలపై వారు చర్చించుకున్నారు. చిత్తూరు జిల్లా కేవీబీపురంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పోలీసులు దాడులు చేశారు. ఆరు వందల ఊటను ధ్వంసం చేసి పది లీటర్ల సారాను సీజ్ చేసి ఒకరిని అరెస్ట్ చేసినట్లు సిఐ శ్రీహరి రెడ్డి పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పిలేరులో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆగా మొహిద్దీన్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ రాజశేఖర్ పెనుమూరు మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు సచివాలయాలను ఆయన తనిఖీ చేశారు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో బీటీ కళాశాల ఎదుట జిల్లా సాధన సమితి ప్రతినిధులు నిరసన చేశారు. మదనపల్లిని జిల్లా కేంద్రం చేయాలని నినాదాలు చేశారు. చిత్తూరు జిల్లా పీటీఎంలో అంతర్జాతీయ దత్తత దినోత్సవం ఘనంగా జరిగింది. ఎంపీడీఓ పద్మారాణి ఈ సందర్భంగా ప్రసంగించారు. చిత్తూరు జిల్లా కురబలకోటలో తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఎంపీడీఓ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు చేశారు. జరుగుతున్న పనులను ఆయన అడిగి తెలుసుకున్నారు. చిత్తూరు జిల్లా గుర్రంకొండలో షిర్డి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో టిడ్కో గృహాల లబ్ధిదారులకు మూడు వేల ఆరు వందల అరవై ఆరు మంది డిపాజిట్లు వెనక్కి ఇస్తామంటూ మున్సిపల్ కమిషనర్ రవి ఈ సందర్భంగా పేర్కొన్నారు. సొంత కేసుల కారణంగానే సీఎం జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టును కేంద్రానికి తాకట్టు పెట్టారంటూ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పలమనేరులో తీవ్ర విమర్శలు చేశారు. కార్తీక మాసం బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలలో శ్రీవారి ఆలయం నుంచి అమ్మవారి సారె ఆభరణాలను ఊరేగింపుగా ఆలయ అధికారులు తీసుకెళ్లారు. కనుల పండుగగా కార్యక్రమాల్లో జరిగాయి.